పోచమ్మ దీవెన ప్రజలందరిపై ఉండాలని మున్సిపల్ మాజీ చైర్మన్ రామతీర్థం మాధవి, మాజీ వైస్ చైర్మన్ బింగి మహేష్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో సుబ్రహ్మణ్య నగర్ 9, 10 వార్డులో మున్నూరు కాపు సంఘం సభ్యులు ఆషాఢ మాసం సందర్భంగా బద్దిపోచమ్మ అమ్మవారికి బోనాలను సమర్పించారు. ఈ సందర్భంగా మహిళలు సాంప్రదాయ దుస్తులు ధరించి నెత్తిన బోనంతో ర్యాలీగా తరలివెళ్లి పోచమ్మ అమ్మవారికి నైవేద్యం సమర్పించారు. అనంతరం వారు మాట్లాడారు. ప్రతి ఏటా ఆషాఢ మాసంలో బోనాలు సమర్పిస్తామని ఆనవాయితీగా వస్తోందని, కాకతీయుల కాలం నుండే బోనాల పండుగ సాంప్రదాయం ఉందని, ఆనాటి కాలం నుండి వస్తున్న బోనాల పండుగను ఇప్పటి వరకు ప్రతి ఒక్కరు జరుపుకుంటారని, అమ్మవారి దీవెన ప్రజలందరిపై ఉండి పాడి పంట బాగుండాలని, వర్షాలు సమృద్ధిగా కురవాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో రామతీర్థపు మాధవి రాజు, బింగి మహేష్, కోయినేని శ్రీనివాస్, గజానందరావు, గోలి శ్రీనివాస్, కోయినేని రాజు, వార్డు మహిళలు తదితరులు ఉన్నారు.
వార్డులోని సుబ్రహ్మణ్యం నగర్లో మన కుల బాంధవులందరం కలిసి మరి ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో ఆనవాయితీగా వస్తున్న ఆషాఢ మాసంలో శ్రీ బద్దిపోచమ్మ తల్లికి బోనాలు సమర్పించుకోవడం జరుగుతుంది. మరి సందర్భంగా ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్క మహిళకు కూడా బోనాల పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి కాకతీయుల కాలం నుంచే మరి కాకతీయ అనే అమ్మవారికి మరి బోనాలు సమర్పించుకోవడం అనాది కాలం నుంచి వస్తున్నటువంటి ఆచారం, వేల వందల సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి ఆచారం. మరి ఆచారాన్ని, సంప్రదాయాలు, సంస్కృతి సంప్రదాయాలను ఈరోజు ప్రతి ఒక్క మహిళ పాటించి, అంటే ఈ వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు రాకుండా ప్రతి ఒక్క కుటుంబం సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో వాళ్ళ పిల్ల పాప చల్లగా ఉండాలని చెప్పేసి వారి యొక్క కులదైవం అయినటువంటి పోచమ్మ అయితేనేమి, దుర్గమ్మ అయితేనేమి, మైసమ్మ అయితేనేమి, ఈ విధంగా వారి యొక్క అమ్మవార్లను పూజించుకొని ఈ విధంగా బోనాలు సమర్పించుకోవడం అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. మరి ఆచారాన్ని ఈరోజు ప్రతి ఒక్క మహిళ పాటిస్తూ ఈ విధంగా చేసుకోవడం చాలా సంతోషంగా, చాలా సంబరంగా ఉంది. మరి ఈ విధంగానే ప్రతి సంవత్సరం జరుపుకొని మరి అమ్మవారి దీవెనలు, ఆ బద్దిపోచమ్మ తల్లి దీవెనలు ప్రతి ఒక్క కుటుంబమైనా ఉండి పాడి పంట చల్లగా ఉండి ప్రతి ఒక్కరు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని సందర్భంగా కోరుకుంటూ మరి కార్యక్రమంలో పాల్పంచుకున్న మా వార్డు పెద్దలందరూ ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తున్నాను.
VEMULAWADA పట్టణంలోని మరి సుబ్రహ్మణ్య నగర్లోని 9వ వార్డులో మరి 10వ వార్డు కలిపి మా మున్నూరు కాపు పెద్ద మనుషులు మరి మహిళలు పెద్ద ఎత్తున మరి ఆషాఢ మాసం సందర్భంగా మరి పోచమ్మ తల్లికి, మైసమ్మ తల్లికి బోనాలు తీయడం జరుగుతుంది. మరి ఈ ఉత్సవాలు మరి ఘనంగా మా పట్టణంలో మరి ఆషాఢ మాసం తొలి దశలో కూడా మరి ఎప్పుడు కూడా మరి ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి దీనికి మా మహిళ మనులు మరి ఇలా బోనాలు చూస్తూనే మరి వర్షాలు రావడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. మరి ఈ యొక్క వర్షాలు సకాలంలో కురిచి పాడి పంటలు చల్లగా ఉండని చెప్పి ఆ మైసమ్మ తల్లి, పోచమ్మ తల్లి దీవెన నుండి మరి అందరి ఆయుర్వేదాలు ఉండాలని చెప్పి ఆ పోచమ్మ తల్లి కోరుకుంటున్నాం.
ఈరోజు మన VEMULAWADAలోని సుబ్రహ్మణ్య నగర్లో మన మున్నూరు కాపు కులస్తులందరి ఆధ్వర్యంలో, మన మహిళా సోదరుల అందరి ఆధ్వర్యంలో మన బోనాల పండుగ జరుపుకోవడం మన ఆనవాయితీగా ఇలా జరుపుకుంటున్నాము. అదేవిధంగా మన వర్షం సుత ఇలా మన ఇన్ని సంవత్సరాల ఇదే ఫస్ట్ మన ఇంత వర్షంలో సుత మన మహిళా మనులు ఇంత కష్టంలో సుత అయినా బోనాలు తీసుకొని పోవడం చాలా సంతోషకర విషయము. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మన మాజీ చైర్మన్ మన రాజ మాధవి రాజు గారు, మన కొయ్యనేని శ్రీనివాస్ గారు, మన వెంకటేశం గారు, మన గోలి శ్రీనివాస్ గారు, మన లక్ష్మణ్ గారు, మన అదేవిధంగా అందరూ మా మున్నూరు కాపు సోదరులకు సోదరిమణులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా మా గౌరవ శాసనసభ్యులు మా ఆధ్వర్యంలో, మా ప్రభుత్వ విపు ఆదిశీన గారి ఆధ్వర్యంలో ఇలా VEMULAWADA సుత సస్యశ్యామలం అవుతుంది. అదేవిధంగా మా కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఇంకా సస్యశ్యామలం కావాలని, మా VEMULAWADA డెవలప్ కావాలని మేము అందరం కోరుకుంటున్నాము. మున్నూరు కాపు కులస్తులం అందరము సకాలంలో రైతు సోదరులకు అందరికీ వర్షాలు కొట్టి పాడి పంటలు చల్లగా ఉండాలని, అందరి ఆధ్వర్యంలో అందరికీ రాయరాజస్వామి ఆశీస్సులు ఉండాలని ఆ ధన్యవాదాలు తెలుపుతున్నాం.